ఎంతో రుచిగా ఉండే నిమ్మకాయ పులిహోర కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి, కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్, అదేవిధంగా మనము 2 టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళు. మీకు పప్పులు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. నేను మొత్తము ఒక 2 గ్లాసులు రైస్ కోసం చేస్తున్నానండి. సో ఇవన్నీ మంచిగా దోరగా వేగనిస్తాం అనమాట. మంచి క్రిస్పీగా లో ఫ్లేమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఏంటంటే కలర్ వచ్చేస్తుంది కానీ లోపలికంతా వేగదనమాట. ఈ మూమెంట్లో నేను పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను 1 టేబుల్ స్పూన్ నిండా. ఇంకా రైస్లో నేను పసుపు యాడ్ చేయనండి. రైస్ బాయిలింగ్ పెట్టేసుకున్నాను, దాంట్లో కరివేపాకు వేసుకుని రెడీగా ఉంచుకున్నాను. మనకు పోపు కూడా వేగిపోయింది, దీంట్లో వేసేసుకున్నాం వేగిన పోపు. ఇంక ఇదంతా మొత్తం మిక్స్ చేసేసుకుంటామండి. ఈ లోపు ఒక 6 నిమ్మకాయల నుంచి నిమ్మరసం తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా ఇది మొత్తము కలిపేసుకుని కొంచెము చల్లారనిచ్చిన తర్వాతనే మనం నిమ్మరసం కలపాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు కలిపితే ఏంటంటే చేదు వస్తుంది కొంచెం. 6 నిమ్మకాయలు కరెక్ట్గా పట్టేస్తాయండి మనకి 2 గ్లాసులు రైస్కి, పెద్ద గ్లాసులు. హాఫ్ కేజీ నుంచి ముప్పావు కేజీ అనుకోండి రైస్ క్వాంటిటీ. ఇదంతా మిక్స్ చేసేసుకుని మనం తీసి పెట్టుకున్నటువంటి నిమ్మరసాన్ని యాడ్ చేసేస్తున్నాను. మొత్తం చల్లారిందని నిర్ధారించుకున్నాక రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం చేతితో చక్కగా మిక్స్ చేసేసుకుంటే పప్పులన్నీ తగులుతూ పుల్ల పుల్లగా మన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుందండి.